హాయ్ అండి, ఈరోజు నేను బ్రెడ్ తోటి బ్రెడ్ gulab jam అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి చూడండి. ముందుగా ఒక నాలుగు బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకున్నాను. వాటిని ఇట్లా సైడ్ ఏమట్టి ఉన్న బ్రౌన్ కలర్ ఫోర్ సైడ్స్ అయితే కట్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఇప్పుడు ఒక బౌల్లోకి బ్రెడ్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల పాలైతే పోసుకొని ఒక ముద్దలాగా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక కప్పు పంచదారను అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని మరిగించుకోవాలి లేత తీగ పాకం వచ్చేంత వరకు. ఇప్పుడు అది తీగ పాకం వచ్చేలోపు మనం వేరే కడాయిలో ఆయిల్ కొంచెం పోసుకొని వేడైతే చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వేడెక్కేలోపు మనం పక్కకు కలిపి ఉంచుకున్న బ్రెడ్ని అయితే ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకుందాము. చూసారు కదా, ఇలా చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకొని ఆయిల్ వేడెక్కేలోపు పక్కకైతే ఉంచుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి అయితే చేసుకొని పక్కకైతే ఉంచుకుందాము. ఇలా బాల్స్ అన్నిటిని చేసి అయితే పక్కకు ఉంచుకోవాలి. చక్కెర పాకం అయితే మరుగుతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాము. వేడయ్యిందండి. ఇప్పుడు ఇందులోకి మనం చేసి ఉంచుకున్న బాల్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. చక్కెర పాకం అయితే రెడీ అయ్యింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కకైతే ఉంచుకుంటున్నాను. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చినాయి. ఇప్పుడు వీటిని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. ముందుగా ఇలా నీటిని తీసుకొని చక్కెర పాకంలో అయితే వేసుకుందాము. చక్కెర పాకం అనేది వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అప్పుడైతేనే ఆ బాల్స్ అనేవి పీల్చుకుంటాయి చక్కెర పాకాన్ని మంచిగా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉంచుకోవాలి.
ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే చూద్దాము. చూసారు కదా, బాల్స్ కూడా కొంచెం లడ్డుగా అయితే అయినాయి. చక్కెర పాకాన్ని అయితే మంచిగా పీల్చుకున్నాయి అన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పైనగా కొంచెం షుగరు, అలాగే కట్ చేసి ఉంచుకున్న బాదం పప్పు, జీడిపప్పు పీసెస్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చక్కెర పాకం కూడా వేసుకుంటున్నాను పైనుంచి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో, పట్టుకుంటేనే తునిగిపోతున్నాయి. చూసారు కదా జ్యూసీ జ్యూసీగా ఎలా ఉన్నాయో.